Manohar Jesus channel, Telangana ఆడబిడ్డ, మాకు ఇష్టమైన దైవ సేవకురాలు. గాడ్ బ్లెస్ you అండి. పుష్పలత గారు లైవ్లోకి వచ్చారు. గాడ్ బ్లెస్ you పుష్పలత గారు. ఇప్పటివరకు ఈరోజు విజయవాడలో ప్రేయర్ ఉండటం వల్ల 8:30 to 9:30 ప్రేయర్కి వెళ్ళానండి. ఇప్పుడు 9:30 to 10:30కి వచ్చాం. మరి ప్రభు, మేము వాస్తవంగా నా ఇన్స్పిరేషన్ మీరు. ఎట్లా అంటే ఈ లైవ్ ఛానల్ ఎలా నడిపించాలో నాకు తెలియదు, మిమ్మల్ని చూసి నేను నేర్చుకున్నాను. గాడ్ బ్లెస్ you అండి పుష్పలత గారు, గాడ్ బ్లెస్ you. ఖచ్చితంగా నేను మిమ్మల్ని చూసి లైవ్ లో అందరితో మాట్లాడటం, పరిచయం చేసుకుని నేర్చుకున్నాను. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక, మీ మినిస్ట్రీని దీవించును గాక. Amen, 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 amen. Thank you అండి. మీ బ్లెస్సింగ్స్ చాలా చాలా మా మిస్సెస్ అయితే మిమ్మల్ని బాగా ఫాలో అవుతుంది. పుష్పలత గారు తెలంగాణలో ఇంకా ఎవరైనా లైవ్ లో ఉన్న వాళ్ళందరూ ఒకవేళ ఉంటే వారికి కూడా మళ్ళీ చెప్తున్నాను, ఈ లైవ్ ఛానల్ ఎలా నడిపించాలో నాకు తెలియలేదు. నేను ఇప్పుడు ఎవరిని కాపీ కొట్టాలి అనుకున్నప్పుడు నాకు ఎదురుగుండా టీవీలో ప్రత్యక్షం అయ్యారు. ఎవరో పేరు పుష్పలత గారు, తెలంగాణలో అద్భుతమైన సేవ చేస్తున్నారు. మరి మీరందరూ కూడా ఈ లైవ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా మా మానోహర్ జీసస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వారిని మీరు డైలీ ఫాలో అవ్వండి, చాలా ఎనర్జీగా ఉంటారు. అంటే మీకు స్పిరిట్లో చాలా పవర్ వస్తుంది. ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఒక ముక్కుసూటిగా, నిస్వార్థంగా, చక్కగా, అనర్గళంగా వాక్యం చెప్పే దైవ సేవకురాలు అని. మరి దేవుడు ఆమెను ఆశీర్వదించును గాక, తన భర్తని తన పిల్లల్ని దీవించును గాక. మరి వారి ప్రయత్నం చాలా బాగా ఆశీర్వదించును గాక. గాడ్ బ్లెస్ you అండి. గాడ్ బ్లెస్. ఇంకా ఎవరైనా కొత్తగా ఉన్న వాళ్ళు